తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి N News.
నాయకుల కార్యకర్తల ప్రజెన్స్ గురించి మాట్లాడుతున్నాను. నేను వేరే పార్టీలను చూసినా ఏ పార్టీ కూడా ఇంత పెద్ద సంఖ్యలో కమిటెడ్ కార్యకర్తలున్న పార్టీ ఉండదు. ఆ పార్టీలు అధికారం ఉంటే వెలుగుతాయి, అధికారం ఉంటే వెలుగుతాయి, అధికారం లేకపోతే చచ్చిపోయినట్టు కనపడతాయి. అధికారం ఉన్నా అధికారం లేకపోయినా నాయకులకి కార్యకర్తలకి ఆ పార్టీలు అధికారం ఉంటే ఏమొస్తాయో, అధికారం లేకపోతే కూడా ఏముంటుందో మనకు తెలుసు. కాబట్టి ఏమి వచ్చినా ఏమి రాకపోయినా పార్టీ కోసం పనిచేసే సైనికుల్లాగా ఉండే కార్యకర్తల పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎక్కడ ఒక పార్లమెంటు పరిధిలో ఇంతమంది నాయకులు కార్యకర్తలు ఉండే పార్టీ ఉండదు. నాకు పక్క పంట కూర్చొని మా పాత మిత్రులు గౌతమ్ గారు ఒక మాట చెప్తారు. గౌతమ్ రావు గారు, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు సరే కార్యకర్తలకి నాయకులకి రాష్ట్రాలలో మనకు అధికారం లేకపోవడం వల్ల పదవులు రాకపోవచ్చు, కానీ ఒక్కడి మాత్రం ఇచ్చింది పార్టీ, గల్లెగిరేసి మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అని చెప్పుకునేటువంటి స్థాయికి తెచ్చింది. మీరు ఇళ్ళకు పోతున్నప్పుడు జనరల్గా వేరే పార్టీలకు పోతున్నప్పుడు ఆ ఎందుకు వచ్చినవా నువ్వు, ఏమి ఇచ్చినవా నువ్వు అనేటువంటి చీత్కారాలు ఉంటాయి. కానీ మనం కనుక ఇంటింటికి పోతే రాబిడ్డ తప్పకుండా మోడీ గారికి ఓటేస్తామనేటువంటి గౌరవాన్ని కట్టబెట్టాడు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా, భారతీయ జనతా పార్టీ నాయకులుగా నాకు తెలిసి ఏ పార్టీ కూడా ఈ ప్రివిలేజ్ లేదు. ఏ పార్టీ నాయకులకు కార్యకర్తలకు అంత సత్తాతో ముందుకు పోయే ఆస్కారం లేదు. బాజాప్తా సత్తాతో అధికారంలో ఉండి ఇవాళ ఓటు అడిగితే మీకే పోబిడ్డ అనేటువంటి స్థాయికి తెచ్చిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. అందుకే రేపు ఊళ్ళలో అంటున్నారు మాకు, అయ్యా మొన్నటి ఎన్నికలంటే అయిపోయినాయి బిడ్డ, ఇక ఏదో వేసిన బిడ్డ అయిపోయింది. కానీ రేపటి ఎన్నికలు మాత్రం పెద్ద ఎన్నికలు అవి. మొన్న పోయినేమో చిన్న ఎన్నికలట, రేపు వచ్చేటేమో పెద్ద ఎన్నికలట.
మొన్నటిసారి ఏం జరిగిందో పోనీ, కానీ ఈసారి మాత్రం మా ఓటు నరేంద్ర మోడీ గారికే బిడ్డ అంటున్నారు వాళ్ళు. డిసైడ్ చేసుకున్నారు వాళ్ళు. కొంతమంది అంటున్నారు ఎనిమిది వస్తాయా, తొమ్మిది వస్తాయా, పది వస్తాయా. బాజాప్తా పదిహేడు సీట్లలో కొట్లాడగలిగే ఏకైక పార్టీ, సత్తా ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే. కొంతమంది అంటారు మీకు గిన్నె ఓట్లు వచ్చినాయి, గన్ని ఓట్లు వచ్చినాయి. రెండు వేల పద్దెనిమిదిలో కూడా గట్లే మాట్లాడినరు. నేను స్వయంగా కరీంనగర్ పార్లమెంటుకు ఆ పార్టీలో బాధ్యతగా ఉన్న నాలుగు లక్షల యాభై వేల ఓట్లు ఆనాడు ఆ అధికార పార్టీకి ఎక్కువ ఉండే. మరి చాలా దిక్కుల డిపాజిట్ కూడా రాలే. కానీ నాలుగున్నర లక్షల ఓట్లు గంగల పోయి లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించింది కరీంనగర్. ఈ లెక్కలు, ఈ కాకి లెక్కలు రేపటి ఎన్నికలు చెల్లవు. ఇవాళ నేను ఒక మీటింగ్ పోయేస్తే చెప్తున్నారు, బిడ్డ దేశములో రామాలయాన్ని నిర్మించడం గొప్ప కాదు బిడ్డ, కానీ గల్ఫ్ దేశాల్లో పోయి మన దే మన గుడి నిర్మాణం చేసి వచ్చిన బిడ్డ మోడీ గారు. ఒకప్పుడు నిత్యం మత కలహాలతో, ఒకప్పుడు నిత్యం ఇతర దేశాల దౌర్జన్యాలతో ఎట్లా ఉండనో మనం చూసినాం. కానీ వాళ్ళ భారతదేశ కీర్తి, భారత పతాక, భారత జాతి ఆత్మగౌరవాన్ని ప్రపంచ చిత్రపటం మీద నిలిపినటువంటి మహనీయుడు నరేంద్ర మోడీ అనే భావన ఏ పార్టీ కూడా కాదండి ఇవాళ. అందుకే రేపటి ఎన్నికల్లో, ఇక్కడ ముఖ్యమంత్రి గారు పోయేది ఉంది కాబట్టి రేపటి ఎన్నికల్లో గొప్ప మెజార్టీతో సికింద్రాబాద్ పార్లమెంట్లో గెలిపించేటువంటి సత్తా, శక్తి, ఆ బాధ్యత మీ భుజాల మీద ఉంది కాబట్టి ఆ కర్తవ్యం నెరవేర్చి ఇవాళ భారతీయ జనతా పార్టీని గెలిపించడంలో గొప్ప కృషి చేయాలని చెప్పి మీ అందరు కోరుకుంటూ సెలవు తీసుకున్న. జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి N news.